కాలానికి ఏర్పరచబడినటువంటి దేవుని వాక్యము లూకా సువార్త ఏడవ అధ్యాయము, లూకా సువార్త ఏడవ అధ్యాయము మరి ముప్పై ఆరో వచనం నుంచి ముప్పై ఎనిమిదో వచనం వరకు మనము చదువుకుందాం. ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిదో వచనం దాకా. పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనం చేయవలెనని ఆయన అడిగెను. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమును కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డీలో అత్తరు తీసుకొని వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభు అయిన యేసుని ఇక్కడ ఒక గృహమునకు సీమోను అనేటువంటి పరిసయ్యుడు ఆహ్వానిస్తూ ఉన్నాడు. మరి ప్రభు అయిన యేసు ఆ గృహమును దర్శించుటకు వెళ్ళగా ఒక యేసు హృదయాన్ని తాకినటువంటి ఒక సంభవాన్ని యేసయ్య చూస్తున్నాడు. ఏంటంటే ఒక పాపాత్మురాలైనటువంటి స్త్రీ కన్నీళ్లతో యేసయ్య పాదాలని కడుగుతూ ఉంది. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి పాపాత్మురాలైనటువంటి స్త్రీ చేసినటువంటి ఆ క్రియను ప్రభువు అత్యంత విలువైనదిగా గుర్తిస్తున్నాడు. అత్యంత విలువైనది గుర్తించినటువంటి ప్రభువు మరి ఆ సీమోనుతో ఒక మాట చెప్తున్నాడు. ఏమి చెప్తున్నాడు? నలభై నాలుగో వచనంలో మనము గమనిస్తే, ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లా నేను, ఈ స్త్రీని చూచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళు ఇయ్యలేదు, కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ప్రభువు యొక్క హృదయాన్ని కదల్చగలిగేది, ప్రభువు యొద్ద నుంచి జవాబును తీసుకుని వచ్చేది నిజమైన కన్నీళ్లతో కూడిన ప్రార్థన. నిజమైన కన్నీటితో కూడినటువంటి ప్రార్థన నిశ్చయంగా ప్రభు హృదయాన్ని కదిల్చగలదు. సీమోను యేసయ్యను నా ఇంటిలోనికి చేర్చుకుంటే నాకు మేలు కలుగుతుంది అనుకున్నాడు. యేసయ్య సీమోను కోరినట్టు వాళ్ళ ఇంటికి వచ్చాడు. కానీ యేసయ్య పాదాలు కడగడానికి కూడా నీళ్ళు ఇవ్వడానికి సీమోనికి సమయం లేదు.
లేదా యేసయ్య పాదాలు క పాదాలు కడగడానికి నీళ్లు ఇస్తామని ఆయన గౌరవించను లేదు. కానీ ఆ పాపాత్మురాలైన స్త్రీ ప్రభు యొద్ద నుంచి జవాబు పొందుకోవడానికి ఆమె చేసిన క్రియను ప్రభు అత్యంత విలువైనదిగా గుర్తించాడు. లోకం దృష్టికి ఆమె పాపాత్మురాలైన స్త్రీలా కనిపిస్తుంది, కానీ ప్రభు దృష్టికి ఆమె యొద్ద ఆమె ప్రభు యొద్ద నుంచి తనకు అవసరమైనటువంటి ఆ విడుదలను పొందుకునే కార్యాన్ని చేస్తుంది. మన జీవితాల్లో కూడా ప్రభువుని మన ఇంటిలో పెట్టుకొని ఉంటామే కానీ ప్రభువుని తాకగలిగే, ప్రభువు యొద్ద నుంచి బదులు పొందుకునేటువంటి ప్రార్థనలు చాలాసార్లు మనం చేయం. యేసు మన ఇంట్లో ఉంటాడు, యేసు మనతోనే ఉంటాడు. కానీ యేసయ్యను నువ్వు కలుస్తున్నావా? యేసయ్యను కలిసే విధంగా మన జీవితాలు ఉన్నాయా? నీ ప్రార్థన యేసయ్యను చేరగలుగుతుందా? యేసయ్యను చేరడానికి ఏది మనల్ని అడ్డు ఆపుతూ ఉంది? ఒకవేళ ఆ పరిసయ్యుని జీవితంలో చూస్తే ఆయన నేను సమాజంలో ఒక ఉన్నతమైన వ్యక్తి అనుకున్నాడేమో, లేదా నేను కూడా మరి సంఘంలో, మరి ఆ దినంలో సమాజ మందిరాలు, ఈ సమాజ మందిరంలో నేను వాక్యం బోధించే నేను వ్యక్తిని కదా అని అతిశయపడ్డాడేమో. నాతో కూడా యేసు ఒక సమానుడని అనుకున్నాడు అనుకుంటా. ఏది ఆయనలో అడ్డుపడిందో కానీ యేసయ్యను తృప్తిపరిచే క్రియ ఆయన చేయలేకపోతున్నాడు. యేసయ్యను సంతోషపెట్టే విధంగా అతను జీవించలేకపోతున్నాడు. మన జీవితంలో దేవుని యొద్ద నుంచి స్పష్టమైన జవాబు ఎప్పుడు వస్తుందంటే హృదయపూర్వకమైన కన్నీళ్ళ ద్వారా మాత్రమే. హృదయపూర్వకమైన కన్నీళ్లు దేవుడు చూస్తాడు. హల్లెలూయా. హృదయపూర్వకమైన కన్నీటి ప్రార్థన నిశ్చయంగా ప్రభు హృదయాలని హృదయాన్ని కదల్చగలదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే ఈమె చేసినటువంటి కన్నీటి ప్రార్థనకు ప్రభు ఏం చెప్తున్నాడంటే యాభయో వచనంలో, నీ విశ్వాసము నిన్ను రక్షిస్తుంది, సమాధానం కలదానివై వెళ్ళు అని ఆ స్త్రీతో చెప్తున్నాడంట. నువ్వు విశ్వాసంతో కన్నీళ్లు గార్చావమ్మా, ఇదిగో నీ విశ్వాసము నీకు రక్షణ ఇస్తుంది. నీ విశ్వాసం నిన్ను నీ కుటుంబాన్ని రక్షించగలదు. హల్లెలూయా. ఈ దినము అంటే విశ్వాసపు కన్నీళ్లు మనం కారుస్తున్నామా? విశ్వాసము కన్నీటితో యేసయ్య పాదాలను మనం కడుగుతున్నామా? యేసయ్య పాదాలను కడగగలిగేది కన్నీటి ప్రార్థన.
హృదయంతరంగము నుంచి వచ్చే కన్నీటి భారభరితమైన ప్రార్థన మట్టుకే యేసు యొద్ద నుంచి నీకు జవాబు తీసుకురాగలవు. యేసు హృదయాన్ని కదల్చగలిగేది ఆయనను ఇంటికి పిలిచి ఆయన ఘనపరచడం కాదు, కన్నీటితో ఆయన పాదాలను తాకడం. హల్లెలూయా. మీన్స్ మన సమస్య ఎటువంటిదైనా, ఏ పరిస్థితిలో ఉన్నా యేసయ్యను పాదములను కన్నీటితో కలిగి కడిగి ఒకసారి ప్రయత్నం చేయండి. విశ్వాసముతో హృదయపూర్వకమైన కన్నీరు, ఆయన పాదాలను కడిగేటటువంటి కన్నీరు. ఆ కన్నీరు మనం కార్చగలిగినట్లయితే యేసు చెప్తాడు, నీ విశ్వాసం నిన్ను రక్షిస్తుంది, నీ విశ్వాసం నిన్ను విడుదలలో నడిపిస్తుంది, నిన్ను ఆశీర్వదిస్తుంది. నువ్వు విశ్వాసంతో కన్నీరు గార్చడం నేను చూస్తున్నానంటాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రెండో రాజుల గ్రంథంలోకి మనం వెళ్తే అక్కడ ఒక రాజు యొక్క కన్నీరుని ప్రభువు చూస్తున్నాడు. రెండో రాజుల గ్రంథం ఇరవయో అధ్యాయం మరి ఐదో వచనంలో మనం చదివితే అక్కడ వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లను, నీ పితరుల దేవుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నిన్ను బాగు చేసేదను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హిజ్కియా రాజుకి ఒక మరణకరమైన రోగం వచ్చేసింది. ఇంక నువ్వు బతకవు అనేటువంటి మాట మరి ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ప్రవక్త వచ్చి ఆ యెషయా ప్రవక్త ఆ మాట సెలవిచ్చి మరి ఆ స్థలం నుంచి బయలుదేరగానే హిజ్కియా అంట హృదయ అంతరంగము నుంచి ప్రార్థిస్తున్నాడు. కన్నీళ్ళు ఆయనలోంచి ఉబుకు వస్తున్నాయి. ఆ కన్నీళ్లు యేసయ్య హృదయాన్ని తాకగలుగుతున్నాయి అక్కడ. హల్లెలూయా. యేసు హృదయాన్ని అక్కడ తాగుతూ ఉన్నప్పుడు మరి వెంటనే దేవుడు ప్రవక్తతో చెప్తున్నాడు, నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా, ఇదిగో నీవు కన్నీళ్లు విడవడం నేను చూస్తున్నాను. హల్లెలూయా. నీవు కన్నీళ్లు విడవడం నేను చూస్తున్నాను, నీ ప్రార్థన నేను విన్నాను అని చెప్పలేదు. మొదట కన్నీళ్ళను నేను చూశాను. హల్లెలూయా. దేవునికి ఇష్టమైనది హృదయపూర్వకమైన కన్నీరు, నిజమైన కన్నీరు. కొంతమందికి ఆ బాధపడితే వెంటనే కన్నీళ్ళు వచ్చేస్తాయి. కొంచెము ఎమోషన్ అయితే వెంటనే కన్నీళ్ళు వస్తాయి. అటువంటి కన్నీళ్ళు కాదు దేవుడు కోరుకునేది. హృదయంలో నుంచి పొంగు పొర్లి రావాలి. దేవుని యందు విశ్వాసముతో ఆ కన్నీరు రావాలి. ప్రభువు యందు ఆధారపడుతూ, అయ్యా నాకు నువ్వే దిక్కు, నాకు నీవే సహాయమయ్యా అంటూ హృదయపూర్వకమైన కన్నీరు మనలోంచి రావాలి. హల్లెలూయా. ఆ పాపం చేసినటువంటి స్త్రీ, ఇదిగో నా పాపమునకు విడుదల, నా పాపమునకు రక్షణ యేసు యొద్దనే అని హృదయపూర్వకంగా కన్నీరు కార్చి ఆయన పాదాలను కన్నీటితో తుడిచిందంట. పాపము నుంచి ఆమె విడుదల పొందుకుంది. హిజ్కియా రాజు మరణకరమైన వ్యాధిలోకి వచ్చినప్పుడు ఇక నువ్వు బ్రతకవు అని ప్రవక్త ద్వారా ప్రభువే సెలవిచ్చిన తరువాత ఆయన కన్నీళ్లు మళ్ళా ప్రవక్తని ఆయన దగ్గర పంపిస్తుంది. ప్రవక్త చెప్తున్నాడు, నువ్వు కన్నీళ్లు వినడం దేవుడు చూశాడు, ఇదిగో నీ ప్రార్థన దేవుడు విన్నాడు, నువ్వు బాగవుతావు, నువ్వు స్వస్థత పొందుకుంటావు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కన్నీళ్ళ యొక్క ప్రార్థన, కన్నీటితో కూడిన ప్రార్థన హిజ్కియాకు స్వస్థతను తీసుకొచ్చింది. దేవుడు హిజ్కియాను ముట్టుతూ ఉన్నాడు, హిజ్కియాకు విడుదలిస్తూ ఉన్నాడు. ఈ దినం ఎటువంటి రోగం, ఎటువంటి వ్యాధి, ఎటువంటి సమస్యతో మనం ఉన్నా కూడా దాన్ని స్వస్థపరచుటకు దేవుడు శక్తిమంతుడు, విడుదలిచ్చుటకు శక్తిమంతుడు. మనము కన్నీటితో ఆయన్ని వెతకాలి. మన కన్నీరును ఆయన చూస్తాడు. నేను చూస్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా. దేవుడు చూసేవాడు మట్టుకే కాదు, ఆయన చేయవలసిన కార్యాన్ని చేయడానికి సమర్థుడు. అద్భుతమైనటువంటి కార్యాలతో మన జీవితాలను ఆయన నింపుతాడు. ఒక రాజుకి దేవుడి అవసరము అక్కడ వచ్చింది. నేను రాజుని, నేను ఎంతైనా ఖర్చు పెట్టుకొని నేను నేను బాగైపోతాను అనుకోలేదు. కన్నీరు కార్చాడంట. ప్రభువా, ప్రభువా, ప్రభువా అని దేవుని సన్నిధిలో ఆయన కార్చిన కన్నీళ్లు దేవుడు తిరిగి నేను నిన్ను బాగు చేస్తున్నాను, ఎందుకంటే నీ కన్నీళ్ళు నేను చూస్తున్నా. హల్లెలూయా. ఈ దినము మనము నిజమైన కన్నీరు కార్చినప్పుడు దాన్ని ప్రభువు చూస్తాడు. మనుషులు చూడకపోవచ్చు, ప్రభువు గమనిస్తాడు. హల్లెలూయా. మనం ఎటువంటి పాప బంధకాల్లో మనం ఉన్నా కూడా, ఎటువంటి శాపంలో మనం ఉన్నా కూడా, మనము హృదయపూర్వకమైన కన్నీరు గార్చినప్పుడు ప్రభువు మనల్ని చూస్తాడు. హల్లెలూయా. మనకు విడుదలిస్తాడు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలోనికి మనం వెళ్దాం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలోకి మనం వెళ్తే ఇక్కడ ముప్పై రెండో వచనం నుంచి ముప్పై ఐదో వచనం వరకు మనం చదువుదాం. ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు వరకు. అంతటా మరియా యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవిక్కడ ఉండినెడల నా సహోదరుడు చావకుండునెను. ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి ఆత్మలో కలవరపడి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతనిని ఎక్కడ ఉంచితిరి అనగా వారు ప్రభువా వచ్చి చూడుమని ఆయనతో చెప్పిరి. యేసు కన్నీళ్లు విడిచెను. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. ఇక్కడ ఇంకొక సంభవం జరుగుతుంది. దేవుడు ప్రేమించినటువంటి ఈ మరియా యొక్క సహోదరుడైనటువంటి లాజరు చనిపోయి నాలుగు దినాలు అయిపోయింది. చనిపోయినటువంటి లాజరు బతుకుతాడని ఎవరికీ ఆడ విశ్వాసం లేదు. కానీ ఆమె మరి మరియా కన్నీరు గారుస్తుంది. అక్కడ ఆమె కన్నీరు గార్చి చెప్తుంది, దేవా నువ్వు కానీ ఇక్కడ ఉంటే, నాకు తోడై ఉంటే, నీ నువ్వు ప్రేమించినటువంటి నా సహోదరుడైన లాజర్ దగ్గర నువ్వు ఉంటే లాజర్ చనిపోడు కదయ్యా, లాజర్కి ఈ పరిస్థితి రాదు కదయ్యా అని ఆమె కన్నీళ్లు గారుస్తుంటే ఆ కన్నీరు యేసయ్య హృదయాన్ని కదిల్చిందంట. హల్లెలూయా. యేసు హృదయంలో నుంచి కన్నీళ్లు బయటికి వస్తున్నాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుని హృదయాన్ని తాకింది ఆ కన్నీటి ప్రార్థన, కన్నీటి రోదనతో కూడిన ప్రార్థన. మరియా అక్కడ ప్రార్థన చేయడం లేదు, ఆమె యేసయ్యతో చెప్తుంది, అయ్యా ఇదిగో నా పరిస్థితి, నువ్వు కానీ ఉంటే ఇది పరిస్థితి వచ్చేది కాదయ్యా అని యేసయ్యతో చెప్తూ ఆమె చే ఆమె కార్చిన కన్నీరు అక్కడ గొప్ప అద్భుతానికి ద్వారం తెరిచింది. ఒక అసాధారణమైనటువంటి అద్భుతానికి మార్గాలు సరళమైనాయి. హల్లెలూయా. యేసు కన్నీరు కార్చాడంట. అయ్యో నా బిడ్డ కళ్ళల్లోంచి కన్నీళ్లు వస్తున్నాయి, నేను ప్రేమించినటువంటి ఈ కుటుంబం కళ్ళల్లో కన్నీరు నేను చూస్తున్నానే అని యేసు హృదయము స్రవించి అక్కడ ఆయన కన్నీరు విడిచాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన బిడ్డలమైన మనము నిజమైన దుఃఖము, నిజమైనటువంటి కన్నీటి ప్రార్థన ఎప్పుడైతే మన దగ్గర ఉంటుందో యేసు మన కన్నీటిని అత్యంత విలువైనదిగా చూస్తాడు. ఆ కన్నీటి ప్రార్థనకు ప్రభు హృదయం కదులుతుంది. ఆయన మనతో కూడి మన పరిస్థితుల్లో మన పక్షాన నిలబడతాడు ఆయన.
మన పక్షమున నిలబడి ఆయన గొప్ప కార్యములు చేయడానికి సిద్ధపడతాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఆ జీవితంలో అదే జరుగుతుంది. యేసు ప్రభు మరి వాళ్ళ కన్నీరు చూడగానే లాజర్ ఎక్కడున్నాడు అని అడుగుతున్నాడు. హల్లెలూయా. లాజర్ ఏ పరిస్థితిలో అన్నా ఉండని, అతను మరణకరమైన స్థితిలో ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు లాజర్ ఎక్కడున్నాడు? నాడు దిన నాలుగు దినాలు అయిపోయిందయ్యా చనిపోయి, పర్వాలేదు, లాజర్ ఎక్కడున్నాడు? నన్ను లాజర్ దగ్గరికి తీసుకువెళ్ళండి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఆ సమాధి యొద్దకు తీసుకువెళ్ళిన తర్వాత యేసు ప్రభు అంటున్నాడు, మరి నలభై మూడు నలభై నాలుగు వచనాలు గమనిస్తే, యేసు అలా చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు పేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను అని దేవుని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. చూసారా, కన్నీటి ప్రార్థన చచ్చిపోయిన లాజరును బ్రతికించేసిందట. కన్నీటి ప్రార్థన దేవుని హృదయాన్ని కదిల్చేసిందట. ఆయన ఈ కన్నీరు ప్రార్థన, నేను నిజమైన హృదయం నుంచి వస్తున్న కన్నీటి ప్రార్థనకు నేను జవాబు ఇవ్వాలి అని నాలుగు దినముల ముందు చనిపోయినటువంటి లాజరును బయటికి రాని పిలుచుటతో స్వస్థతను అక్కడ చేస్తున్నాడు, విడుదల అక్కడ చేస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి నిజమైన కన్నీటి ప్రార్థన మనకుందా? అటువంటి నిజమైన కన్నీరు మనం కారుస్తున్నామా? పై పైకి ప్రార్థన చేస్తున్నామా? దేవుడు జవాబు ఇవ్వకపోతే నా మార్గాలు నేను నాకున్నాయనే విధంగా మనం ప్రార్థన చేస్తున్నామా? మా ప్రయత్నాలన్నీ అయిన తర్వాత ప్రభు యొద్దకు వస్తాంలే అని మన ప్రయత్నాలు మనం చేసుకుంటూ ఉన్నామా? మొదటగా ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని వెతుకుడి అంటాడు దేవుడు. మొదట ఆయన దగ్గరికి వచ్చేయాలంట మనం. హల్లెలూయా. చిన్న సమస్య వచ్చినా, పెద్ద సమస్య ఉన్నా, చిన్న పాపం చేసినా, పెద్ద తప్పిదం చేస్తున్నా, మొట్టమొదట యేసయ్య పాదాల యొద్దకు మనం చేరి కన్నీరు కార్చాలి. ప్రభువా, ఇదిగోనైనా నేను ఇష్టపూర్వకంగా ఈ పరిస్థితులు లేనయ్యా, దేవా నన్ను క్షమించయ్యా, నన్ను పరిశుద్ధపరచయ్యా, ఇదిగో నీ పాదాలను నైనా తండ్రి నా కన్నీళ్ళతో నేను తుడుస్తూ ఉన్నాను, నీ పాదాలను నేను కన్నీళ్ళతో తుడుస్తున్నానయ్యా, నన్ను క్షమించు యేసయ్యా అని కన్నీటితో ఆయన పాదాలను మనం పట్టుకున్నప్పుడు యేసు ప్రతి పాపము నుంచి మనలను పవిత్రులుగా చేస్తాడు, మన కుము మన కుటుంబాన్ని స్వస్థపరుస్తాడు ఆయన. ఎటువంటి రోగం, మరణకరమైన రోగం వచ్చినా హిజ్కియా రాజు వలె మనం యేసయ్య పాదాల యొద్ద కన్నీరు మనం విడవగలగాలి.
మరణకరమైన వ్యాధులను స్వస్థపరచగలిగేది కన్నీటి ప్రార్థన, హృదయపూర్వకమైన కన్నీరు. మరి ఎప్పుడైతే హిజ్కియా రాజు తన్ను తాను తగ్గించుకొని ప్రార్థిస్తూ ఉన్నాడో దేవుడు చెప్తున్నాడు, నీవు నీవు కన్నీళ్లు గార్చడం నేను చూశాను హిజ్కియా, నిన్ను నేను బాగు చేయబోతున్నాను. హల్లెలూయా. నిశ్చయముగా ఆయన స్వస్థపరుస్తాడు. ఆయన మన కన్నీటి ప్రార్థనకు జవాబిస్తాడు ఆయన. హల్లెలూయా. ఆయన మరి జవాబు ఇవ్వక తప్పించుకుపోయే దేవుడు కాదు. నిశ్చయముగా నీ కన్నీటిని చూసే దేవుడు. మరణకరమైన స్థితే కాదు, మరణించిన తరువాత కూడా ప్రభు ఏం చేశాడు? లాజరును బ్రతికింపజేశాడంట. హల్లెలూయా. మరి లాజరు చనిపోయి నాలుగు దినాలైందని చెప్పినా కూడా వాళ్ళ కన్నీటి ప్రార్థనలకు దేవుడు చలించిపోతున్నాడు. ఓ లాజరు బయటికి రా, నువ్వు మరణించినా కూడా నేను ఇప్పుడు ఈ కన్నీటి ప్రార్థనకు జవాబు ఇవ్వాలి అని మృతుడైనటువంటి లాజరును సజీవుడిగా చేశాడు. హల్లెలూయా. మన జీవితంలో కూడా మరణించినటువంటి స్థితిలో మనం ఉన్నా కూడా, అది శరీర మరణం కావచ్చు, లేకపోతే మనము ఆత్మలో చచ్చిన వారమైనా కావచ్చు, ప్రభు అనుకుంటే అన్నీ ఆయనకు సాధ్యం. ప్రభు అనుకుంటే అన్ని అన్నీ ఆయనకు సాధ్యం. ఆయన చిత్తానుసారంగా దేవుడు ప్రతి కార్యాన్ని మన జీవితంలో చేయడానికి ఆయనకు సమస్తము సాధ్యము అని దేవుని వాక్యం చెప్తుంది. ఇది దేవునికి సాధ్యమా అని మనం ఆలోచించకూడదు, కానీ కన్నీటితో మనం ప్రభు పాదాలు కడిగేసేయాలి. కన్నీటితో ప్రభు హృదయాన్ని తాకే విధంగా మనం ప్రార్థించాలి. ప్రభువా అని చెప్పి ఆయన పాదాలను విడిచిపెట్టకూడదు. మనం ప్రతి సమస్యను, ప్రతి పరిస్థితిని ప్రభు పాదాల దగ్గర జవాబు పొందుకునే విధంగా మనం ప్రార్థించాలంటే హృదయపూర్వకమైన కన్నీరు మనకు రావాలి. అట్టి ప్రార్థన నిశ్చయముగా నీకు గొప్ప జవాబును ప్రభు యొద్ద నుంచి తీసుకొని వస్తుంది. ఈరోజు మళ్ళీ మనం తగ్గించుకుందాం. మనం దేని గురించి అతిశయపడడానికి మన మనకు ఎటువంటి కారణాలు లేవు. ప్రభువు కంటే అతిశయం పడేందుకు మనలో ఎటువంటి ప్రత్యేకతలు లేవు. మళ్ళీ మనం తగ్గించుకొని మనల్ని సృష్టికర్త అయినటువంటి ప్రభువు యొద్ద కన్నీటితో ఆయన వైపు చూసి మనం ప్రార్థించినప్పుడు ఆయన గొప్ప జవాబు మనకి ఇవ్వబోతున్నాడు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో తండ్రి, ఉదయకాలంలో కన్నీటి ప్రార్థన యొక్క జవాబు పొందుకున్నటువంటి నీ ప్రియ బిడ్డలతో ద్వారా మీరు నాతో మాట్లాడుతున్నారు అయినా. ఆ పాపాత్మురాలైన స్త్రీ తన జీవితం గురించి ఒక విడుదల, రక్షణ కోరుకుంటూ విశ్వాసముతో కన్నీటి ప్రార్థన, ఆ కన్నీటి ప్రార్థనకు ప్రభువా మీరు ఇచ్చిన జవాబును బట్టి స్తోత్రం. అదేవిధంగానైనా మరణకరమైన వ్యాధి నుంచి తప్పించబట్టకు అయా నీపై ఆధారపడినటువంటి ప్రార్థన చేసినటువంటి నైనా తండ్రి రాజైన హిజ్కియా ప్రార్థన మీరు అంగీకరించారు. ఆ కన్నీళ్లను విడుచుట మీరు చూసి నైనా అతన్ని మీరు స్వస్థపరిచారు. మరి తండ్రి మరణించి నాలుగు దినములైన తర్వాత కూడా ఇదిగో మరియా యొక్క కన్నీళ్లు లాజరును జీవింపచేసాయి నాయనా. ఈ దినము తండ్రి నీ ప్రియ బిడ్డలు ఏ పరిస్థితుల్లో ఉన్నా మరి తండ్రి వారు శారీరకంగా మరి తండ్రి మరణించి ఉన్నా, లేక ఆత్మలో పాపం వల్ల మరణించిన మృత స్థితిలో ఉన్నా, ఏ విధమైనటువంటి సమస్యలో కొట్టుమిట్టాడుతున్నా కూడా ఆ పరిస్థితులన్నిటి నుంచి విడుదల ఇవ్వడానికి అయ్యా మీరు నీ బిడ్డల నోటి నుంచి వచ్చే నిజమైన ప్రార్థన కొరకు, కన్నీటి ప్రార్థన కొరకు మీరు చూస్తున్నారయ్యా. అట్టి ప్రార్థన ఎప్పుడైతే మేము చేస్తామో నిశ్చయంగా మీరు మా ప్రార్థనకు జవాబిచ్చే దేవుడై ఉన్నారు. మీ బిడ్డల యొక్క కన్నీటి ప్రార్థనలు మీరు వినండి తండ్రి. ఆ కన్నీటి ప్రార్థనలకు మీరు అద్భుతమైన జవాబులిచ్చి, అద్భుతమైన విడుదలిచ్చి మీరు జీవిస్తున్న దేవుడిగా తండ్రి మా జీవితాల్లో గొప్ప మేలులు చేసే దేవుడిగా మీరు మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించి ఆశీర్వదిస్తున్నాను తండ్రి, ఆమేన్.